Pawan కళ్యాణ్ తెర మీదకి కొత్త అంశం తీసుకొచ్చారు. పెద్దల దగ్గర మరోసారి పంచాయతీ పెట్టబోతున్నారు. ఇంతకీ ఎవరా పెద్దలు? Pawan కళ్యాణ్ ఒక పార్టీ అధినాయకుడు, Janasena పార్టీ అధినేత. ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయాలి అనే ఒక నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ ఆయనకు ఉంటుంది. ఆయన ఎంపీగా వెళ్ళాలా, ఎమ్మెల్యేగా బరిలోకి దిగాలా అనేది ఆయన కోరిక, లేదంటే ఆయన ఆశ. ఖచ్చితంగా పార్టీ పెట్టిందే ఆయన అధికారంలోకి రావడానికి, మరో ప్రత్యామ్నాయం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో చూపించడానికి Janasena పార్టీ పెట్టారు. కానీ ఇంకా తన సీటు విషయంలో పెద్దలతో మాట్లాడతాను, పెద్దలతో చర్చించి డెసిషన్ తీసుకుంటాను అంటే ఇంకా డెసిషన్ పెండింగ్ అనా, లేదంటే దాదాపుగా పిఠాపురం నుంచి ఆయన బరిలోకి దిగిపోతారనా? ఇంకా అంటే సొంత పార్టీ నాయకుడు అయ్యుండి నీ సీట్ ఇంకా చెప్పలేదు అని విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ప్రత్యర్థి పార్టీలు ఓ పక్క నారా Lokesh చెప్పేశారు మంగళగిరి నుంచి, కుప్పం నుంచి నేను పోటీ చేస్తాను Chandrababu గారు చెప్పేశారు. ఒక పార్టీ అధినాయకుడు అయ్యుండి మీరు ఇంకా ఎందుకు చెప్పలేదని Pawan కళ్యాణ్ గారిని సూటిపోటు మాటలతో గుచ్చి గుచ్చి ప్రశ్నిస్తున్న నేపథ్యంలో ఆయన ఒక పిఠాపురం నుంచి పోటీ చేస్తానని క్లారిటీ అయితే ఇచ్చారు. కాకపోతే ఇంకా పెద్దలతో మాట్లాడతాను, పెద్దలతో చర్చించి ఎంపీ పదవి, ఎంపీ సీటు విషయంలో నిర్ణయం తీసుకుంటానని చెప్పడమే. ఇంకా Janasena లో Pawan కళ్యాణ్ని మించిన పెద్దలు ఎవరున్నారు అనేది, ఇంకా Pawan కళ్యాణే పెద్ద Janasena లో, అంతకు మించి ఎవరితో నిర్ణయం తీసుకుంటారు, ఎవరితో చర్చిస్తారు అంటే Chandrababu తో తీసుకుంటారా, లేదంటే వాళ్ళ సొంత అన్నయ్య చిరంజీవితో తీసుకుంటారా, లేదంటే బీజేపీతో పొత్తులో ఉన్నారు కాబట్టి అధిష్టానంతో నిర్ణయం తీసుకుంటారా? ఈ పెద్దల పంచాయతీ చివరికి ఎటు నుంచి ఎటు తీసుకెళ్తుందో చూద్దాం.